హలో వ్యూయర్స్, అందరికీ నమస్తే. ఈరోజైతే మనం గోధుమ పిండి ఆలుతోటి మంచి టేస్టీ అండ్ ఈజీ రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకుందామా. ఫస్ట్ అయితే దీనికోసం ఒక గిన్నెలోకి 1.5 గ్లాసు గోధుమ పిండిని తీసుకొని దానిలోకి రుచికి తగ్గట్టుగా ఉప్పుని, వాముని, అలాగే కొత్తిమీరని, కొద్దిగా కారాన్ని వేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మధ్య మధ్యలో వాటర్ వేసుకుంటూ పూరీ పిండిలాగా అయితే మొత్తం కలుపుకుందాము గట్టిగా. ఆ తర్వాత మూత పెట్టి కాసేపు అయితే రెస్ట్ ఇచ్చేద్దాము. ఆ తర్వాత మరో గిన్నెలోకి 4 ఉడికించిన ఆలుగడ్డల్ని తీసుకొనేసి పప్పు గుత్తితోటి బాగా ప్రెస్ చేసుకొని క్రష్ చేసుకుందాము. దీనిలోకి రుచికి తగ్గట్టుగా ఉప్పుని, పసుపుని, కారంని, కరివేపాకు, కొత్తిమీర, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాము. ఆ తర్వాత మనం రెడీ చేసుకున్న గోధుమ పిండిని అయితే 2 పార్ట్స్గా అయితే డివైడ్ చేసుకొని చపాతీ బల్ల మీద అయితే ప్రెస్ చేసుకొని రోల్ చేసుకుందాము. చపాతీ కన్నా కొంచెం మందంగా అయితే చేసుకోవాలి. ఆ తర్వాత మనం రెడీ చేసుకున్న ఆలు మిశ్రమాన్ని దాని మీద పల్చగా అయితే స్ప్రెడ్ చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా రోల్ చేసుకొని చాక్తో అయితే పీసెస్గా కట్ చేసుకుందాము. ఆ తర్వాత చపాతీ బల్ల మీద కొంచెం పొడిపిండిని వేసుకొని కట్ చేసుకున్న ఈ పీసెస్కి అయితే పొడిపిండిని అద్దుకొని కొంచెం ప్రెస్ చేసి అన్నిటినీ అయితే ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకుందాము. ఆ తర్వాత వేడి వేడిగా ఉన్న నూనెలోకి అయితే ఈ పీసెస్ని వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 2 సైడ్స్ అయితే తిప్పుకుంటూ ఫ్రై చేసుకుందాము. చాలా ఈజీగా అయిపోతుంది, టేస్ట్ అయితే అద్దరిపోతుంది, చాలా బాగుంటాయి. ఒకటికి 4 తింటారు. మన వీడియో నచ్చితే like, share and subscribe. Bye.